ప్రియమైన దేవుని సంగమా, ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోంచి మత్తయి సువార్త 6వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 21వ వచనం.
నీ ధనం ఎక్కడనుండునో,
నీ ధనం ఎక్కడుండునో,
అక్కడనే నీ హృదయము నుండును.
నీ ధనం ఎక్కడుండునో అక్కడనే నీ హృదయము ఉండును. హృదయము అనే దాని గురించి ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. నీ ధనము ఎక్కడ ఉండునో నీ హృదయము అక్కడ ఉండును. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము అంటాడు. దేవుడేమో హృదయాన్ని ఇయ్యి అని అడుగుతున్నాడు. మన హృదయము ఎక్కడుంటుందంట? నీ ధనము ఎక్కడ ఉంటుందో నీ హృదయము అక్కడనే ఉంటుంది. ధనం ఉండే చోట హృదయం ఉంటే హృదయము దేవునికి ఇష్టమా? మన హృదయం ఎప్పుడు దేని మీద ఉంటుందంట? నీ ధనము ఎక్కడ ఉంటుందో నీ హృదయము అక్కడనే ఉంటుంది. అంటే దేవుని దగ్గరికి రావాలంటే ధనాన్ని ఏం చేయాలా? ఇడిచిపెట్టాలా? ఇడిచిపెట్టడం అంటే మన చేత కాదు. ఎందుకంటే నీ హృదయం ఎక్కడ ఉంటుందంట? నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం అక్కడే ఉంటుంది, నీ మనసు అక్కడే ఉంటుంది. మన మనసు దేవుని వైపు రావాలంటే ధనం వైపు మన మనసు తీసివేసుకోవాలి. అప్పుడే దేవుని వైపు మన హృదయము తిరుగుతుంది. అయితే మనుషులమైనటువంటి మనము ఎక్కువగా ఈ లోకము మీద మన హృదయాన్ని పెడతాం. అందుకే దేవుడు ఏమంటాడంటే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దండి. దానిని ప్రేమిస్తే నీ హృదయము నాకు ఇయ్యవు, దానిని ప్రేమించకుంటే నీ హృదయము నాకు ఇస్తావు. చక్కని మాట, నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయం అక్కడనే ఉండును. దేవుడు ప్రతి వాని హృదయము కావాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ప్రతి వాని యొక్క హృదయాంతరంగం ఎటువంటిదంట? కేవలము చెడ్డది, ఘోరమైన వ్యాధి కలిగినది. మత్తయి సువార్త 9వ అధ్యాయము 4వ వచనము మనం చదువుకుంటే అక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, యేసుక్రీస్తు వారి తలంపులను గ్రహించి,
వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు?
మీరెందుకు మీ హృదయములో దురాలోచనలు చేయుచున్నారు? ఆలోచనలు కూడా దురాలోచనలు అయితేమి, మంచి ఆలోచనలు అయితేమి ఎక్కడి నుండి వస్తాయి?
హృదయం
హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుందంట.
మాట్లాడు.
హృదయము మంచి దానితో నిండి ఉంటే నోరు మంచిగా వస్తుంది. హృదయము చెడుతో నిండి ఉంటే నోటి నిండా ఏమొస్తుంది? చెడునే వస్తుంది.
వస్తుంది.
దేవుడు ఏమంటాడంటే వారి తలంపులన్నీ కూడా ఎరిగినవాడు. మనందరి తలంపులు, మనందరి ఆలోచనలు, మనందరి యొక్క హృదయ తలంపులు ఎరిగినటువంటి దేవుడు కూడా ఏమంటాడంటే వారి తలంపులు గ్రహించి మీరు ఎందుకు మీ హృదయములో దురాలోచనలు చేయుచున్నారు?
మీరెందుకు దురాలోచనలు చేయుచున్నారు?
ఏమి ఆలోచిస్తున్నారంటే హృదయములో దురాలోచనలు, హృదయములో దురాశ, నేత్రాశ, శరీరాశ, వాటన్నిటిని దేవుడు ఏమంటాడంటే వదిలేసేసేయి, వీటన్నిటిని వదిలేసి నా దగ్గరికి రా.
దురాలోచన. జీవము
ఎందుకంటే నీ ధనం ఎక్కడుందో నీ హృదయము అక్కడే ఉంది.
అక్కడనే.
కాబట్టి దానిని వదిలిపెట్టి నా కుమారుడా నా దగ్గరికి రా నాయనా అని దేవుడు పిలుస్తున్నాడు. మనమందరము దేవుని దగ్గరికి వస్తున్నామంటే మనందరికీ దేవుని మీద దేని మీద ఎక్కువ ఆశ ఉందని, దేవుని మీద ఎక్కువ ఆశ ఉందని లెక్క. దేవుని దగ్గరికి రాకపోతే లోకము మీద ఎక్కువ ఆశ ఉందని మనకు అర్థమవుతుంది. యిర్మీయా 17:9 చూస్తే హృదయము అన్నిటికంటే మోసకరమైనది.
హృదయము అన్నింటికంటే ఘోరమైనది, మోసకరమైనది. అది
అన్నిటికంటే మోసకరమైనది ఏది అంటే హృదయము.
హృదయం
హృదయము అన్నిటికంటే మోసము చేసేది హృదయం.
అన్నిటికంటే మోసకరమైనది. అది ఘోరమైన వ్యాధి కలది, వ్యాధి కలది.
అది ఘోరమైన వ్యాధి గలది.
దాని
బయటికి ఉండేటువంటి వ్యాధులన్నీ కూడా, బయటికి కనిపించే గాయాలన్నీ కూడా పైపూత పూసి గాయాన్ని మాన్పియొచ్చు. మన శరీరానికి పైన అయిన గాయాలను పై మందు పూసి గాయాన్ని మాన్పియొచ్చు. కానీ హృదయములో అయినటువంటి గాయము, హృదయానికైన గాయము ఎవరు కూడా బాగు చేసే వీలు లేదు.
లేదు.
హృదయానికైనటువంటి గాయము ఎవరు బాగు చేయాలంటే దేవుడు మాత్రమే బాగు చేయాలి.
దేవుడు.
ఎందుకంటే ఆయన హృదయాంతరంగములను పరిశీలించేటువంటి దేవుడు. ప్రతి వాని హృదయములో ఏముందో, ప్రతి వారు హృదయములో ఏమి అనుకుంటున్నారో ప్రతిదీ కూడా పరిశీలించేవారు ఎవరు అంటే మన దేవుడు, మన రక్షకుడు, మన పరమదేవుడు మాత్రమే దానిని గ్రహించగలడు.
దేవుడు.
అందుకే హృదయం గురించి చెప్తున్నాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి, మనోవ్యాధి అంటారు దాన్ని.
మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, వ్యాధి గలది,
మనోవ్యాధికి ఏం లేదు, మందు లేదంట. హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలిగినది, దానిని గ్రహింపగలవాడు ఎవ్వడు లేడు.
మోసకర
ఏ దానిని?
ఘోరమైన
హృదయములో ఉండేటువంటి గాయాన్ని, హృదయములో ఉండేటువంటి మోసాన్ని ఎవరు కూడా తెలుసుకొనడానికి శక్తి చాలదు. ఎందుకంటే పైకి మాత్రము మనతోనే ఉంటారు, మన దగ్గర ఉంటారు, మన పక్కనే ఉంటారు. కానీ హృదయములో ఏముంటుందో, హృదయములో ఏమి ఆలోచిస్తున్నారో ఎవరికి కూడా అర్థము కాదు. పైకి బాగా ప్రేమిస్తుంటాము, పైకి బాగా పలకరిస్తూ ఉంటాము, కానీ హృదయములో ఉండే ఆలోచనలు, హృదయములో ఉండే తలంపులు, హృదయములో నుంచి వచ్చే మాటలు ఏమై ఉండవో అవి మనుషులకు ఎవరికి కూడా అర్థము కాదు.
కావు.
హృదయమును తెలిసిన వారు ఒక్కరే, ఆయన దేవుడు మాత్రమే. అందుకే అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవడు? ఎవడు కూడా దానిని గ్రహింపలేడు. పై పైకి చాలా మంచిగా ఉంటాం, కానీ హృదయాంతరంగంలో ఏముందో ఎవరికి తెలియదు. హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది. హృదయము ఎక్కడుంటుందంట? నీ ధనం ఎక్కడుంటుందో నీ హృదయము అక్కడే ఉంటుంది.
అక్కడనే.
కాబట్టి ఆ హృదయాన్ని గ్రహించే శక్తి ఎవరికి కూడా లేదు, కేవలము దేవునికి మాత్రమే ఉంది. ఆ హృదయాన్ని పరిశుభ్రపరిచేది కూడా దేవుడు మాత్రమే. మనుషులు ఎవరు కూడా హృదయమును శుద్ధి చేయలేరు.
చేయలేరు.
కీర్తనలు 64వ అధ్యాయము 6వ వచనములో ప్రతి వాని హృదయాంతరంగము ఏమైందంటే అగాధము అంటారు. చూడండి, కీర్తనలు 64వ అధ్యాయము 6వ వచనం.
వారు
వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నింతురు.
వారి దుష్టక్రియలను చేయుటకు ప్రయత్నింతురు,
వెదికి వెదికి ఉపాయము సిద్ధపరచుకొందురు.
వెదికి వెదికి ఉపాయమును సిద్ధపరచుకొందురు.
ప్రతివాని హృదయాంతరంగము
ప్రతివాని హృదయాంతరంగము, ప్రతివాని హృదయాంతరంగం ఏమైందంట?
అగాధము.
అగాధము. అంటే చాలా లోతుగా ఉంటుంది, అది ఎవరు కూడా చూడలేరు. హృదయం యొక్క లోతు ఎత్తు దాన్ని పరిశీలించేవారు ఎవరు కూడా లేరు. ప్రతి వాని హృదయాంతరంగం ఏమైందంట? అగాధము. అంతరంగములో అగాధము.
అగాధం అంటే చీకటి, దాని యొక్క లోతు ఎంతో కూడా ఎవరికి తెలియదు. అది ప్రతి మానవుని యొక్క హృదయాంతరంగమును తెలిసినది మాత్రం ఎవరికి? దేవునికి మాత్రమే. అందుకే మరొకసారి చూస్తే ఏం చెప్తుందంటే, ప్రతి వాని హృదయాంతరంగము అగాధము, వెదికి వెదికి ఉపాయము సిద్ధపరచుకుందురు, వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నిస్తారు. ప్రయత్నం చేస్తారు కానీ ఎవరికి చేత కాదు. ఎందుకంటే అది ఏమి? హృదయాంతరంగము, అది అగాధమైనది. ఏముందో నేను తెలుసుకోవాలి హృదయంలో అని మనిషి ప్రయత్నించినప్పటికి కూడా ఒక మనిషి హృదయంలో ఏముందో ఎవరికి అర్థం కాదు. మనం అనుకుంటాం, అస్సలు ఇట్లా చేస్తారని నేను ఎప్పుడు కూడా ఊహించనే లేదు, బాగానే మాతో ఉండ్రి, బాగానే మాట్లాడుతుంటిమి, బాగానే చూస్తుంటిమి, బాగానే పలకరించుకుంటుంటిమి, కానీ ఈ విధంగా ఒక మనిషి మారుతారని ఏ రోజు ఎప్పుడు కూడా నేను ఊహించనే లేదు అని చెప్తుంటాం. ఎందుకంటే అది ఏమైందంట, మనిషి యొక్క హృదయము అగాధమైనది, చాలా చీకటి అయినది, దాన్ని కనుగొన్న వారు ఎవరు కూడా లేరు అని చెప్తుంది. రోమీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం చదువుకుంటే, రోమీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం,
వారి అవివేక హృదయము అంధకారమయమాయెను.
వారి అవివేక హృదయము ఏమైందంట?
అంధకారమయమాయెను. అంధకారం.
చీకటి అయిపోయింది. దేవుడు లోకమునకు ఏమై ఉన్నాడు?
వెలుగై
వెలుగై ఉన్నాడు. దేవుడు నీ హృదయములో లేకపోతే, దేవునికి స్థానము మనం ఇయ్యకపోతే, దేవునికి స్థలము మన హృదయములో ఇయ్యకపోతే మన హృదయం ఏమవుతుంది?
చీకటి.
అంధకారమవుతుంది. వెలుగు లేనటువంటి జీవితము ఎప్పుడు కూడా చీకటే. అందుకే వారి హృదయాంతరంగము ఏమైందంట?
వారి అవివేక హృదయము
వారి అవివేక హృదయము ఏమైంది?
అంధకారమయమాయెను.
అంధకారము, అంటే చీకటి అయిపోయింది. ఎందుకు చీకటి అయిందంటే వాక్యమునకు వారి హృదయములో చోటు లేదు.
లేదు.
వాక్యమునకు చోటు లేదు, వాక్యమునకు వారి హృదయములో స్థలము లేదు. కాబట్టి వారి అవివేక హృదయము అంధకారమైంది.
తాము
ఎప్పుడు వివేకవంతులుగా అవుతారు? వాక్యము ఒక మనిషిని వివేకవంతునిగా చేస్తుంది. వాక్యము ఒక మనిషిని జ్ఞానము గలవానిగా చేస్తుంది. వాక్యము లేకపోతే అజ్ఞానిగా, అవివేకిగా, అంధకారము గలవానిగా ఒక మనిషి తయారవుతాడు. అందుకే ఇక్కడ ఏం చెప్తుంది అంటే, వారి అవివేక హృదయము అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైపోతున్నారు.
అంధకారమయమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి.
జ్ఞానులము అని చెప్పుకుంటున్నారు కానీ వారిలో జ్ఞానం లేదు.
బుద్ధిహీనులై.
మాకు కూడా వెలుగుంది అని చెప్పుకుంటున్నారు, కానీ వెలుగు లేదు. అంటే దేవుడు వారి హృదయములో లేడు, జ్ఞానము వారి హృదయములో లేదు, దేవుని యొక్క శక్తి వారి మనసులో లేదు. కాబట్టి వారి హృదయము ఏమైంది?
అంధకారమై
అంధకారమైపోయింది, చీకటిగా అయిపోయింది. చీకటిలో ఎవరైనా కొద్దిసేపు అయినా ఉండగలుగుతామా? ఎవరితో కాదు. కానీ వారి హృదయము చీకటి అయిపోయినప్పుడు వారి హృదయంలో ఎవరు నివాసం చేస్తారు?
అపవాది.
దేవుడు ఇంకా ఉండడు. ఎందుకంటే వెలుగుండే చోట చీకటి ఉండదు. చీకటి లేదు అంటే ఏముంటుంది హృదయంలో?
వెలుగు.
వెలుగు లేదంటే ఏముంటుంది?
చీకటి.
చీకటి ఎప్పుడు ఉంటుంది. కాబట్టి వెలుగు అయిన దేవుని మన హృదయంలో భద్రపరచుకోవాలి. వెలుగు అయి ఉన్న దేవుని మనము ఎప్పుడు కూడా దేవా నీవు నా హృదయంలో నా మనసులో ఉండు అని మనం ఎప్పుడు కూడా అడగాలి. ఎందుకంటే అపవాది ఎప్పుడెప్పుడు నీ హృదయాన్ని ఆక్రమించుకోవాలా అని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ హృదయాన్ని ఎప్పటికప్పుడు దేవుని వాక్యముతో వెలుగుగా మనం మార్చుకోవాలి. వెలుగై ఉన్న దేవుని మనము వేడుకోవాలి. వారి అవివేక హృదయము ఏమైందంట?
అంధకారమాయెను.
అంధకారమైపోయింది. ప్రకటన 3వ అధ్యాయము 19-20 వచనాలు చదువుకుందాం.
నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి
నేను ప్రేమించు వారిని అందరినీ దేవుడు ఎవరిని గద్దిస్తాడంట?
గద్దించి ప్రేమించు వారిని
ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని గద్దిస్తాడు. గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు.
శిక్షించుచున్నాను.
గద్దించకూడదు అంటే ఏమవుతారు వాళ్ళు? పిల్లలైనా మన పిల్లల్ని కూడా మనం గద్దించకపోతే, తప్పు చేసినప్పుడు వాళ్ళకి చెప్పకపోతే, తప్పు చేసినా అపురూపంగా ప్రేమిస్తే, వాళ్ళు దొంగతనం చేసినా ఏమనకపోతే, లేకపోతే ఎంత సుట్ట మార్గంలో పోయినా మనం వాళ్ళని సరిచేయాలి అంటే రేపొద్దున వాళ్ళు హీరోలు అవుతారా, జీరోలు అవుతారా? ఏమనకూడదు మనం, ఎవరిని ఏమనకూడదు అంటే ఏమైతే మనకు మనమే జీరోలం అయిపోతాం. కాబట్టి దేవుని మాట కూడా ఏం చెప్తుంది?
నేను
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి.
విరోధి అగును.
బుద్ధి చెప్పకపోతే కుమారునికి తండ్రి, తండ్రికి కుమారుడు ఏమవుతాడు?
విరోధి.
విరోధులుగా మారిపోతారు. జ్ఞానము బుద్ధి నేర్పించాలంటే వారిని శిక్షించాల. ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
బోధలోను వారిని పెంచుడి.
పెంచాలంటే ఏం చేయాలా? శిక్షించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. అందుకే నేను ప్రేమించు వారిని అందరినీ, ఎవరెవరినైతే ప్రేమిస్తారో వారందరినీ కూడా గద్దించి శిక్షించుచున్నాను గనుక
గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు కలిగి మారు మనసు పొందుము.
నీవు ఆసక్తి కలిగి శిక్షిస్తే వాళ్ళు ఏమవుతారు? మారు మనసు పొందుతారు, మారుతారు. ఒక మనిషికి చెబుతూ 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 ఉంటే ఏమవుతారు వాళ్ళు? మారడానికి అవకాశం ఉంది. చెప్పకపోతే, గద్దించకపోతే, పిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు 2 సార్లు బాగా కొడితే ఏమవుతారు? మళ్ళీ ఇంకోసారి దాని దగ్గరికి పోరు. ఏదైనా అది ముట్టుకోవద్దు, ఏయ్ అది తీసుకోవద్దు అని చెప్పినా వినలే అనుకో, ఆ చెయ్యి మీద 2 సార్లు కొడితే ఏమైతే మూడోసారి చెయ్యి వద్దు అనే దాని మీదకి పోదు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలా? శిక్షించాలా. శిక్షిస్తే నీ హృదయంలో చీకటి ఉండదు. గద్దిస్తే నీ హృదయంలో సాతాను నిలయము చేయదు. గద్దించకపోతే, శిక్షించకపోతే ఏమవుతుందంటే గాఢాంధకారముగా మన హృదయము మారిపోతుంది. ఒక ఇల్లు బాగా శుభ్రం చేస్తే, ప్రతిరోజు ఊడుస్తూ తూడుస్తూ ఉంటే ఇల్లు ఎట్లుంటుంది?
శుభ్రంగా.
దుమ్ము ధూళితో ఉంటుందా? ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటుంది. దాంట్లో మనుషులు నివాసం చేయడానికి అవకాశం ఉంటుంది. నీ ఇల్లుని నీవు ఊడ్చలేదు తూడ్చలేదు అంటే, ఒక్కసారి కూడా పొరకబెట్టి ఊరవలేదు అంటే అప్పుడు మన ఇల్లు ఏమవుతుంది? దుమ్ము ధూళి చేత నిండుకొని పోతుంది. కాబట్టి మన హృదయము కూడా వాక్యం అనే వెలుగు చేత ప్రతిరోజు కూడా వెలిగించుకుంటే హృదయములో అంధకారంకు చోటు ఉండదు. అందుకే నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఇదిగో నేను
ఇదిగో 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 ఏమంటాడు? నేను నీ తలుపు దగ్గర నిలబడి తట్టుచున్నాను.
తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
ఎవడైనా నా స్వరముని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. హృదయం అనే తలుపునొద్ద దేవుడు నిలబడి తట్టినప్పుడు మనము తెరచాలి.
తట్టుచు.
అందుకే చక్కని పాట ఉంది, ఎంతసేపు నిలువబెట్టి ఏ పింతురతని నాత ఎంత దయచే పిలచుచున్నాడిప్పుడు మిమ్ములను, నాత ఎంత దయచే పిలచుచున్నాడిప్పుడు మిమ్ములను, హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. ఎంతసేపైనా దేవుడు నిలబడి నీ హృదయాన్ని తట్టుచున్నాడు. ఆ తట్టినప్పుడు హృదయం మనము తెరిస్తే దేవుడు మన హృదయంలోనికి వస్తాడు.
బోధ
అందుకే 23వ అధ్యాయము సామెతలు 26వ వచనంలో, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము, నా కుమారుడా నీ హృదయము నాకీ.
నాకిమ్ము, నాకిమ్ము.
ఎందుకంటే నీ హృదయమును నేను శుభ్రం చేస్తా, నీ హృదయాన్ని నేను కడుగుతా. అందుకే నా కుమారుడా, చూడండి 23వ అధ్యాయము 26వ వచనంలో, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము,
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము,
నా మార్గమును నీ కన్నులకు ఇంపుగా ఉండాలి.
ఇంపుగా నుండనిమ్ము.
ఎవరికి ఇంపుగా ఉంటుంది? మొదట ఎట్లుంటుంది? వేపాకు ఎట్లుంటుంది?
చేదుగా
చేదు ఉంటుంది. వాక్యం కూడా అట్టనే ఉంటుంది, చేదుగా ఉంటుంది, బాధగా ఉంటుంది. తినగా తినగా వేప ఏమైందంట?
తీయగుండును.
వాక్యం కూడా బాగా చదువుతూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే అది తీయగవుతుంది. లేకపోతే మొదటనే చేదు అయిపోతుంది. అది మందు మొదట చేదుగా ఉంటుంది. ఆ చేదు మింగితే ఏమైతే నీ జబ్బు నా జబ్బు కొన్ని మాత్రలు చేదు ఉంటాయని మింగకుండా పాడేసినాం అనుకో, రోగం బాగవుతుందా?
నయమైపోతుంది.
నేను తీయమందే తాగుతా అంటే కాదు, చేదున్నా తాగాల. ఎందుకు? డాక్టర్లు రకరకాల మందులు ఇస్తారు కదా, కొన్ని తీయగుంటాయి, కొన్ని చేదుంటాయి, కొన్ని నోట్లో పెట్టుకొని సప్పరించడానికి చాక్లెట్ లాగా ఉంటాయి, రకరకాల ట్యాబ్లెట్లు ఇస్తారు. ఏది ఎప్పుడు ఇవ్వాలనో ఎవరికి తెలుసు? డాక్టర్కి తెలుసు. కాబట్టి ఇచ్చినది నువ్వు ఏం చేయాలా? కరెక్ట్ టైంకి తీసుకోవాలా. డాక్టర్ ఎన్ని పూటలు రాస్తే అన్ని పూటలు తీసుకోవాలా. పొద్దున రాత్రి అంటే నువ్వు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి, సాయంత్రం రాసుకుంటే ఏమవుతుంది? అది ఎక్కువ డోస్ అవుతుంది. అది జబ్బు చేస్తే ఎక్కువ డోస్ అవుతుంది. కానీ ఇది దివారాత్రములు ధ్యానిస్తే ఏమవుతుంది?
ధన్యులు.
ధన్యులమవుతాం. కాబట్టి వాక్యము మనము ధ్యానిస్తే ధన్యులమవుతాము. వాక్యం మన హృదయములో భద్రపరచుకోవాలి, వాక్యము ఫలింపజేసుకోవాలి. మరి ఒక మాట రోమీలకు రాసిన పత్రిక చదువుకొని ముగించుకుందాం. 5వ అధ్యాయము 5వ వచనం, రోమా 5:5.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనలను సిగ్గుపరచదు.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు,
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా
దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది, కుమ్మరింపబడి ఉన్నది,
దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరించబడి ఉన్నది. దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరించబడి ఉన్నది.
కుమ్మరింపబడి ఉన్నది.
మన హృదయములో దేవుని ప్రేమ కుమ్మరించబడాలంటే ఏం చేయాలా? దేవుని మనం ప్రేమించాలా. నీవు నన్ను ఎంత ప్రేమిస్తావో నేను నిన్ను అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తా అంటాడు దేవుడు. దేవుడే మొదట మనలను ప్రేమించను గనక మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాం.
ప్రేమించున్నాం.
కాబట్టి దేవుణ్ణి మనం ఎక్కువగా ప్రేమిస్తే దేవుడు మనల్ని ఇంకా ఎక్కువగా ప్రేమిస్తాడు. మన హృదయము పవిత్రంగా పరిశుభ్రంగా ఉండాలంటే ప్రాముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకోవాలి అంటాడు. సామెతలు 4వ అధ్యాయము 20 వచనంలో చదువుకుంటే 20 నుంచి 23 వరకు చదువుకుందాం. నా కుమారుడా, ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకో అంటాడు.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము.
నా కుమారుడా, నా మాటలు ఆలకించు, నా వాక్యమునకు నీ చెవి యొగ్గుము,
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము.
నీ కన్నుల ఎదుట నుండి నా మాటలను తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని ఏం చేసుకోవాలా?
నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. భద్రము చేసుకొనుము.
భద్రంగా చేసుకో. నా మాటలు నీ హృదయమందు భద్రంగా చేసుకో.
భద్రము చేసుకొనుము.
అప్పుడు ఏమైతాము?
దొరికిన వారికి అది జీవమును,
దొరికిన వారికి అది జీవమును,
జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
వారి సర్వ శరీరమునకు ఏమంట?
ఆరోగ్యమును ఇచ్చును.
ఏది? వాక్యం. వాక్యము నీ హృదయములో ఉంటే సర్వ శరీరానికి
ఆరోగ్యమునిచ్చును. నీ హృదయములో నుండి జీవధారలు.
ఆరోగ్యమునిచ్చును. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకో. అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకోవాలి.
భద్రముగా.
కాబట్టి హృదయమును తప్పిపోనీయకుండా, హృదయము ఈ లోకం వైపు మళ్ళించకుండా భద్రంగా జాగ్రత్తగా కాపాడుకొని యేసుక్రీస్తు చెప్పినట్టుగా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను అని చెప్పాడు.
నేనే నేనే జీవమునై.
కాబట్టి ఆయన యొక్క మార్గములో, సత్యములో, జీవములో నడిచి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అందరికీ ప్రభు పేరట వందనాలు. ప్రార్థన చేసుకుందాం.